అందరికీ నమస్కారం అండి. ఈత చెట్లు మీరు ఎప్పుడైనా చూసారా? ఈత చెట్టు, తాటి చెట్టు అలాంటివి. ఈత చెట్టు ఎండాకాలంలో బాగా కాయలు కాసి పండ్లు అవుతాయి. ఈత పండ్లని తింటూ ఉంటే మన ఎట్లా ఉంటాయంటే అవి ఖర్జూర పండు టైప్లో ఉంటాయి. బాగా నల్లగా అలాగనే వస్తాయి, అదే కలరే వస్తుంది. తర్వాత నేరేడు పండ్లు అని తెలుసు కదా, ఆ నే నేరేడు పండ్ల కలర్ కూడా వస్తాయి. భలే టేస్ట్గా ఉంటాయి. చిన్నప్పుడు మేము కూడా చాలా తినేవాళ్ళము చెట్టు దగ్గరికి వెళ్ళి. మోదక చెట్లు, మోదక చెట్టు మో మోదక చెట్టు మీకు తెలిస్తే ఇది ఇస్తరాకు కుడతారండి. ఇస్తరాకులో భోజనం కూడా చేస్తారు. నేను అంకాపూరు చేపల పులుసు అని వీడియో పెట్టాను కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి కామెంట్లు కూడా వచ్చాయి. ఈరోజు టమాటా రసము ఎలా పెట్టాను, అలాగే రెండు అరటికాయలతో వేపుడు చేశానండి ఈరోజు భోజనానికి. టమాటాలు ఒక నాలుగైదు టమాటాలు నేను పూర్తిగా తయారైనాక చూపిస్తున్నాను, అయినా చెప్తున్నాను, చూపించడం కూడా ఒకసారి చూపిస్తాను. అయితే ఈరోజు వీడియో చేయడము కొద్దిగా కష్టంగా అనిపించి ఈరోజు చేసిన తర్వాతనే మీకు వివరంగా కర్రీ ఎలా చేశాను, చా ఈ రసం ఎలా పెట్టాను అనే సంగతి చెప్తున్నాను. ముందుగా నాలుగైదు టమాటాలు, మీకు ఎంత రసము కావాలో అంత రసము కోసము నాలుగైదు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. కడిగి శుభ్రంగా నాలుగు ముక్కలుగా కోసి ఒక్కొక్క టమాటా వాటర్ పోసి బాగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దాంట్లో బాగా చల్లారిన తర్వాత ఆ రసం ఆ రసం బాగా పిండి, టమాటాలు బాగా రసం పిండి పోపు పెట్టుకొని పోపులు పోపు దినుసులు వేసుకొని ఉంటే వేసుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఆ రసం అయితే పిండి ఇందులో పోయాలి, పోపులో పోయాలి. ఎంత రసం వస్తే అంత రసం బాగా పిండాలి. మనం ఉప్పు, నేను దీంట్లో చింతపండు కానీ ఏమి కానీ పులుపు వేయలేదు, ఇదే పులుపు సరిపోతుంది. అలాగే కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర దంచి వేసాను, అంతేనండి. ఉప్పు కారము పసుపు మామూలుగానే కదా, బాగా మరిగించుకుంటేనే చా చారు అనేది రసం అనేది మంచి రుచి వస్తుంది. ఒట్టి టమాటాలతోటి పిసికి చేశాను కాబట్టి రసం మంచిగా చిక్కగా వచ్చింది. అలాగే రెండు అరటికాయలండి, పచ్చి కూర అరటి అంటారు కదా, అవి అయితే తీసుకొని పైన తొక్క తీసేసి వాటిని సన్నగా ముక్కలుగా తరిగి, మీకు నేను రెండు విధాలుగా చేస్తాను. ఆ ముక్కల్ని వేడి నీళ్ళలో కొద్దిసేపు ఉడికించి పక్కన పెట్టుకొని తర్వాత ఉల్లిపాయ పో ఉల్లిపాయ వేసి నేను కర్రీ అయితే వే వే వేయించుతాను. సారీ అండి, రెండు ఉల్లిపాయలు కోసుకొని, రెండు అరటికాయలకు రెండు ఉల్లిపాయలు కోసుకోండి. అవి పోపు పెట్టుకున్న తర్వాత పోపులో ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉడికించిన ఉడికించి పక్కన పెట్టుకున్న రెండు అరటికాయ ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. మీకు వీలుంటే కొద్దిగా తినాలనుకుంటే కొద్దిగా వెల్లుల్లి కూడా దంచి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత పోపు వేగిన తర్వాత, ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ముక్కలు వేసి, అరటికాయ ముక్కలు వేసి బాగా వే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఉప్పు, కారము, పసుపు వేసి బాగా వేగిన తర్వాత దిం దించేసుకోవడమే అరటికాయ వేపుడు. దానికి ఈ టమాటా రసము, అరటికాయ వేపుడు, మామిడికాయ పచ్చడి ఈరోజు భోజనానికి అయితే రెడీ చేశాను. మనకు ఎంత రుచిగా చేసుకోవాలంటే అంత రుచిగా మనము ఏం సింపుల్గానండి. ఇప్పుడు నేను చేసిన కర్రీలు, నేను చెప్పిన కర్రీల్లో ఏం వేసాను, ఉప్పు, కారము, అల్లము, వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు దీనికి. ఖాళీ ఉట్టి వెల్లుల్లి వేసుకుంటేనే చాలు ఈ రసానికి కానీ వేపుడుకు కానీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటా రసము, అరటికాయ వేపుడు భలే టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మనము ఎప్పుడైనా ఇట్లా వేపుళ్ళు చేసుకున్నప్పుడు ఇలా రసం పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయలో వెల్లుల్లి వేస్తాం కదా, తొక్కతోటి వేయాలండి. తొక్కతో వేస్తేనే వెల్లుల్లి అనేది చాలా రోజులు నిలవ ఉంటుంది. లేకపోతే వెల్లుల్లి అనేది ఆయిల్ ఆయిల్ పట్టి బాగా ముడుచుకొని పోతుంది. అలా వెల్లుల్లి తొక్కతోటే వేయాలి. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది, రసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి మనం సిద్ధం కావాల్సిందే. హలో అందరికీ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నేను మళ్ళీ కర్రీ ఈ రసము చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ముందు ముందుగా పరిగెత్తించండి. పక్కన ఇరుగు పొరుగు రోడ్డు మీద సౌండ్ అబ్బబ్బబ్బ వినలేకపోతున్నామండి నేను. అందుకనే నేను వంట చేసేటప్పుడు వాయిస్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే సౌండ్ల వల్ల ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి నేను తర్వాత సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను, మీరు ఏమీ అనుకోవద్దు. నేను ఎలా చేసినా కూడా నేను కరెక్టు కరెక్ట్ కర్రీగా ఎలా చేయాలో అలాగే నేను మళ్ళీ వాయిస్ కూడా ఇస్తూ ఇస్తూ ఉంటాను. మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక ఎలా ఉంది ఈరోజు కర్రీలు అనేది మాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. ప్రతిరోజు మంచి వీడియోల కోసం మీ కామెంట్ల కోసము, మీ లైక్ల కోసము ఎదురు చూస్తున్నాను. మా మనవరాలు అరటికాయ కర్రీ, టమాటా రసము వేసుకొని ముందుగా అయితే తను తినేస్తుంది. స్కూల్ నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత అన్నం వేడివేడిగా మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చి భోజనం చేసి మళ్ళీ వెళ్తుంది. ఇలా అరటికాయ వేపుడు టమాటా రసంతో శుభ్రంగా తినేసి హాయిగా ఆమె తిని వెళ్ళిన తర్వాత మేము భోంచేస్తాము. ఇలాంటి వీడియోలు మీకు అన్నీ వివరంగా చెప్పి ప్రతి ఒక్కటి మీకు ఏదైనా సందేహం ఉంటే అడగొచ్చు కూడా. అలాంటి వీడియోలను మీ మంచి మంచి వీడియోలు మీ ముందుకు రావాలంటే నేను మంచి మంచిగా ఇంకా ప్రయత్నం చేయాలంటే మీ సోప మీ సపోర్ట్ అయితే బలంగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా నా మాటలో పొరపాటు ఉంటే క్షమించండి. ప్రతి ఒక్కరూ నా వీడియోను వీక్షించి చూసి సంతోషపడి ప్రతి ఒక్కరూ ఇలాంటి వీడియోలు అందరికీ యూట్యూబ్ ఉంటే గాన ఇలాంటి వీడియోలు మీరు కూడా చేసి అందరికీ ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, నా వీడియోలు చూసి మీరు మరో మరీ మరీ ఆనందపడాలని కోరుకుంటూ, నాకైతే ఆనందంగానే ఉంది. ప్రతి ఒక్కరూ నా వీడియోను చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. కాబట్టి నేను ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని ఇంకా నాకు ఉత్సాహం కలుగుతుంది. ఇంత వయసులో కూడా నేను ఈ వీడియోలు చేస్తున్నాను అంటే నా శక్తి, నా బలము, నా ధైర్యము, నా ఓపిక అండి. ముందుగా ఓపిక లేనిది ఏమీ చేయలేము. అలాంటి ఓపిక ఇంత వయసులో ఈ ఓపిక కావాలంటే చాలా శక్తి కావాలండి. అలా మేము ముందు నుంచి కష్టపడ్డాం కాబట్టి ఏదో ఇంత మాత్రం అయినా నేను ఉండగలిగాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చెప్ చెప్పి మంచి మాటలు చెప్పి మంచి విషయాలు చెప్పి మీకు ఆనందపరచాలి అనుకున్నప్పుడు నేను ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ ప్రోత్సాహము, మీ మీ అనుగ్రహము నా పైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో మీకు చూపిస్తున్నాను. నేను మా ఇంట్లో ఏ విధంగా చేస్తానో అదే విధంగానే మీకు చూపిస్తానండి. నేను స్పెషల్గా అయితే మీకైతే వంట చేసి చూపించను కదా, మేము తినే వంటలే మీకు చూపిస్తాము. మేము ఎలా చేసుకుంటాము, ఏ ఏ ఏ రకంగా ఏ కర్రీ ఏ ఎలా చేసుకుంటాము అదే మాదిరిగా చూపిస్తున్నాను. నమస్తే అండి.